AC stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు మే 1వ తేదీ నుంచి జూన్ 10వ తేదీ వరకు క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు 800 మజ్జిగ ప్యాకెట్లు సహకరించిన దాతలు Indra donor and first governor Palagati Srinivasareddy సహకారంతో క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి Guvvala Narayana Reddy, treasurer Maganti Prasad, electric governor Nalubolu Balaramaiah Naidu తదితరులు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని క్రీడాకారులకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, నలుబోలు బలరామయ్య నాయుడు మీడియాతో మాట్లాడుతూ గత 4 రోజుల నుండి క్రమం తప్పకుండా దాతల సహకారంతో మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. రేపు చివరి రోజు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా రేపు సినీ నటుడు బాలకృష్ణ జన్మదినం సందర్భంగా భారీగా కేక్ కట్ చేసి మజ్జిగ కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు.
మన ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మజ్జిగ చలివేంద్ర మరియు మంచినీటి చలివేంద్ర ఈరోజు 40వ రోజు జరిగింది. 40వ రోజు దాతగా వ్యవహరిస్తున్నటువంటి పలకాటి శ్రీనివాసరెడ్డి, ఇందిరా డోనర్ మరియు పాస్ట్ గవర్నర్ అతనికి ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్ గా జరగడానికి ప్రధాన కారకులైనటువంటి మన ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులు మరియు దాతలకి ప్రత్యేక ధన్యవాదాలు. రేపు 10వ తేదీ చాలా గ్రాండ్ గా జరగబోతుంది ప్రోగ్రాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఒక్కొక్క మద్య ప్యాకెట్ని డస్ట్బిన్ వేయండి.
చెల్లారెడ్డి పేరు మామూలుగా రాజారామరెడ్డి అని మార్చుకున్నా, బాగలేదు చెల్లారెడ్డి.
40 రోజుల నుంచి ఏకదాటిగా మజ్జిగ కార్యక్రమం చాలా సంతోషంగా జరిగింది. ఈ ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరి సహకారంతో ఈ 40 రోజులు దిగ్విజయంగా జరిగింది. రేపు బాలకృష్ణ 64వ పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ తరఫున చాలా భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి అందరూ బాలకృష్ణను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 1 నుంచి జూన్ 10 వరకు మంచినీరు, మజ్జిగ సలివేంద్ర ఏర్పాటు చేశాం. ఈరోజు 40వ రోజు. ప్రతిరోజు 600 ప్యాకెట్లు మజ్జిగని వితరణ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే రోజు ఒకరు ఇద్దరు ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నాం. ఈరోజు దాతగా మా friends walker member, past district governor, Indira donor అయినటువంటి పలగాటి శ్రీనివాసరెడ్డి గారు దాతగా వ్యవహరించి 600 ప్యాకెట్ల మజ్జిగని ఇవ్వడం జరిగింది. మా టీము కిలారి శ్రీనివాసులు నాయుడు, నారాయణ రెడ్డి గారు, మాగడ్డి ప్రసాదు, సుధాకర్ చౌదరి, చంతయ్య వీళ్ళందరూ కూడా మంచి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. రేపటితో ఈ కార్యక్రమం ముగింపు జరుగుతుంది. 41 రోజు ఏకదాటిగా ఒక్క రోజు కూడా ఆటంకం లేకుండా వాకర్స్కు, క్రీడాకారులకి ఈ అమృతం లాంటి మజ్జిగని అందజేశాం. ఈ 41 రోజు రేపటితో ముగింపు కార్యక్రమాన్ని చేపట్టి ఘనంగా స్టేడియంలో ఉన్న వాకర్స్ అందరికీ కూడా టిఫిన్ ఏర్పాటు చేస్తున్నాము. రేపు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, రేపు బాలకృష్ణ బర్త్డేని కూడా కేక్ కటింగు, ముఖ్య అతిథులను కూడా పిలుస్తున్నాము. కొమ్మి లక్ష్మీనాయుడు, ఈయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్, వారు కూడా వస్తున్నారు. రేపు కార్యక్రమంతో ముగింపు జరుగుద్ది. ధన్యవాదాలు.
నారాయణ రెడ్డి ఫ్రెండ్స్ వాకర్ సభ్యుడిని, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మజ్జిగ సలివేంద్ర మరియు మంచినీటి సలివేంద్ర 40 రోజులు చేరింది. 40 రోజు దాత వ్యవహరిస్తున్నటువంటి పలగా శ్రీనివాసరెడ్డి, కుబేర్ డోనర్, ఇందిరా డోనర్ మరియు పాస్ట్ గవర్నర్, అతనికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం అప్రాక్సిమేట్లీ 40 డేస్ వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ 40 డేస్ పర్ డే 600 మజ్జిగ ప్యాకెట్లు డొనేట్ చేశాము. ప్రతి ఒక్క దాతకి పేరు పేరున ధన్యవాదాలు. రేపు లాస్ట్ డే, రేపు వచ్చేసి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా మరియు లాస్ట్ డే ముగింపు సందర్భంగా ఈ ప్రోగ్రాం చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ చేయాలని మా ఫ్రెండ్స్ ఒక సభ్యుల్ని మరియు మా ఫ్రెండ్స్ అందరినీ కోరుకుంటున్నాను. Thank you one and all.
నా పేరు కిలారి శ్రీనివాస నాయుడు. ఈరోజు మా మాజీ గవర్నర్ గారు శ్రీనివాస రెడ్డి గారు ఈరోజు దాతగా వ్యవహరించారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో వచ్చి రేపు భారీ ఎత్తున మా ప్రోగ్రాం లాస్ట్ రోజు రేపు 10వ తేదీ, దాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయాలని ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులను కోరుతున్నాము. ఈ రోజు నుంచి ఈరోజు రేపు అంతే లాస్ట్ ఈ 40 రోజుల కార్యక్రమం దిగ్విజయం చేశాము. దాన్ని మా బలరామ నాయుడు గారు, మా ప్రసాద్ గారు, నారాయణ రెడ్డి గారు, మా సుధాకర్ చౌదరి, మా సభ్యులంతా దీన్ని బాగా నిర్వర్తించారు. అందరూ ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.